టాలెంట్ ఎప్పుడు కూడా ఆయన చేశారు.
ఇంకొకటండి, ఇప్పుడు 50 ఏళ్ళుగా నటనా రంగంలో ఉన్నా కానీ ఇప్పుడు నటులు తిప్పి తిప్పి కొడితే 100 సినిమాలు కూడా చేయలేకపోతున్నారు. ఆ పరిస్థితులు ఉన్నారు. ఎన్టీ రామారావు గారు 300 సినిమాలు ఎలా చేశారు అసలు?
డెడికేటెడ్ అండి. డెడికేటెడ్ను అంటే ఒక రోజుకి 4 షిఫ్ట్లు చేయటం, 4 షిఫ్ట్లు చేయటం, Different different.
మళ్ళీ కళాఖండాలన్నీ. హ్మ్.
ఇప్పుడు మీకు దానవీర శూరకర్ణ ఉందండి, 43 రోజుల్లో 3 క్యారెక్టర్లు చేశాడండి. 3 క్యారెక్టర్లు 3 మేకప్ టింట్లు వేరండి.
అదే.
కృష్ణుడికి వచ్చేటప్పటికి నీలం టింటు, దుర్యోధనుడికి వచ్చేటప్పటికి గోల్డ్ టింటు, ఈ మధ్యలో ఇంకొక టింటు కర్ణుడికి వేయాలండి.
హ్మ్. అవును.
3 వేషాలు వేస్తూ 3 ఇది చేస్తూ ఆ రోజుల్లో ఈ ఎఫెక్ట్స్లు గ్రాఫిక్స్ ఇంత లేదు.
అవును.
అప్పుడు ఇది చేయాలి. అప్పుడు ఏఆర్ ఆయన రెహమాన్ గారు కెమెరామెన్, దానికి అప్పుడు దానిలో అసిస్టెంట్గా ఆయన దగ్గర మోహన్ కృష్ణ గారు చేశారు.
హ్మ్. అదే.
సో ఆ 3 టింట్లతో చేసిన సినిమా 43 రోజులు చేశారు. ఇవాళ అదే దానవీర శూరకర్ణ తీయమంటే 10 సంవత్సరాలు తీస్తారు.
అది కరెక్టే.
43 ఏది ఇవాళ టెక్నాలజీ పెరిగింది. అప్పుడు ఆ రోజున కెమెరా అంటే కెమెరాలో ఏం తీసామో తెలియదు.
అవును. హ్మ్.
మీరు ల్యాబ్కి వెళ్ళి నెగిటివ్ని ప్రాసెసింగ్ చేసి నెగిటివ్ అయిన తర్వాత దాని మీద పాజిటివ్ చేసి పాజిటివ్లో చూసుకున్న తర్వాతే తెలుస్తుందండి.
అవును. తెలుస్తుంది.
ఇవాళ కెమెరా పెట్టుకుంటే అక్కడ చూసుకుంటే మానిటర్లో ఎట్టొచ్చింది షార్ట్ చూసుకుని ఇది ఇవాళ ఎఫెక్ట్స్.
మానిటర్ కనపడుతుంది.
ఇప్పుడు మీరు ఫైట్ మాస్టర్ ఫైట్ కంపోజ్ చేస్తాడు, డ్యాన్స్ మాస్టర్ డ్యాన్స్ కంపోజ్ చేస్తాడు, టాకీకి అసిస్టెంట్లు ఉంటారు. ఇంత సెటప్ పెట్టుకుని ఆ రోజుల్లో అసిస్టెంట్ ఇది కాదండి.
అదే.
రామారావు సినిమా అంటే యాజ్ it is Anjaiah అని ఉండేవాడు, తను ఓనర్ కమ్ డ్రైవర్ లాగా ఉండేవాడు.
హ్మ్. హుహు.
నాచారం నుంచి తనే లక్ష్మి గారిని ఎక్కించుకుని, కైకాల సత్యనారాయణ గారిని ఎక్కించుకుని, నెక్స్ట్ రాళ్ళపల్లి గారిని ఎక్కించుకుని, ఇట్టా 5 ఆర్టిస్టులను ఎక్కించుకుని ఒకళ్ళని ఆహ్వానంలో ఒకళ్ళని అశోకాలో అలా దింపి వెళ్ళేవాడండి.
హుహు.
ఇవాళ యాజ్ it ఈస్గా కైకాల సత్యనారాయణ గారు అంటే ఆయనతో పాటు ఒక 3 వెహికల్స్, లక్ష్మి గారు అంటే లక్ష్మి గారితో పాటు ఒక 3 వెహికల్స్.
హుహు. ఓకే.
ఇట్లా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగిపోయి ఇన్ని వందల కోట్లు బడ్జెట్లు అయిపోయి ఇంతకాలం చేస్తున్నామంటే ఈ ఆర్టిఫిషియల్ బిల్డప్స్తో జరుగుతుందండి.
అదే.
అప్పట్లో ఏంటంటే ఈ ఆర్టిఫిషియల్ బిల్డప్స్ లేకుండా ఈ 43 రోజులు.
హ్మ్.
ఒకటి ఎగ్జాంపుల్ చెప్తా అండి. అడవి రాముడు మధుమలై ఫారెస్ట్ అప్పుడు అటు షూటింగ్ చేస్తుండగా ఎక్కడో సూర్యనారాయణ గారు ఒక దూరంగా ఏదో జయప్రద గారిని బతిమాలుతున్నట్టు కనిపించిందంట.
హుహు.
ఈయన దూరంగా చూశాడంట.
నిర్మాతల్లో ఒకళ్ళు.
చూస్తే ఆయన సూర్యనారాయణ గారు ఏదో రిక్వెస్ట్ చేస్తున్నట్టు, ఆవిడేమో కాదు కాదు అన్నట్టుగా సైగల్లో అవి చూసిన తర్వాత సూర్యనారాయణ గారు ఎదురు డిస్పర్స్ అయిపోయారంట. అయిపోయిన తర్వాత సూర్యనారాయణ గారిని పిలిచారంట. ఏం సూర్యనారాయణ గారు ఏంటి ఏం జరుగుతుంది? ఏం లేదు సార్, ఏం లేదు సార్. ఏం జరుగుతుంది? ఆవిడని వెళ్ళి మీరు ఏదో రిక్వెస్ట్ చేస్తున్నారు, ఆవిడ నో అంటుంది, మీరు ఏం రిక్వెస్ట్ చేశారు, ఏం జరుగుతుంది అంటే, ఏం లేదు సార్, మనం ఒక సాంగ్ని 3 రోజులు ప్లాన్ చేసాం, రేపు ఒక్కరోజు ఉంటే ఆవిడ ఒక్కరోజు ఆవిడ మీద క్లోజులు కానీ ఆవిడ మీరు కాంబినేషన్ కానీ చేసేసుకుంటే మిగతా 2 రోజులు ఆవిడ లేనిది మీ మీద వర్క్ చేసుకుని 3 రోజులు సాంగ్ ప్లాన్ చేసాం సార్, అది రేపు ఒక్కరోజు ఉంటే సరిపోతుంది సార్.
హ్మ్.
ఆవిడేమో లేదు రేపు మార్నింగ్ వెళ్ళిపోవాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో అక్కడ శ్రీకాంత్ నేత గారు ఇది చేస్తున్నారు, నేను ఉండను అని చెప్తాను సార్, ఇది సార్ ప్రాబ్లం.
హ్మ్.
సరే అయితే రాఘవేంద్రరావుని పిలవండి అని చెప్పి రాఘవేంద్రరావుని పిలిపిస్తే రాఘవేంద్రరావు ఏం చేస్తారో నాకు తెలియదు, ఇప్పుడు స్టార్ట్ చేసి పాటనే రేపు మార్నింగ్ పాట అయిపోవాలి, 3 రోజులు కాదు, ఒక ఈ నైట్లో పాట అయిపోవాలి, టోటల్ సాంగ్ అయిపోవాలి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు సార్.
ఓకే. హ్మ్.
అది డే సాంగ్ సార్, మీరు నైట్ ఎట్టా sir? Day song night song ప్రేక్షకులు చెప్పారా సార్? ప్రేక్షకులకి ఏంటి స్క్రీన్ మీద కనిపించేది ఎన్టీ రామారావు జయప్రద గారు పాడుతున్నారు, వాళ్ళు పాట డ్యాన్స్ చేస్తున్నారు, అది చూస్తారు.
<coughs> హ్మ్.
మీరు ఎన్ని రోజులు చేశారు, మీరు ఎంత చేశారో, అది డేనా నైటా, నైట్ ఫర్ డే అంటామా డే ఫర్ నైట్ అంటామా, ఇవన్నీ మనం చూసుకుందాం టెక్నికల్, మీరు చేసేయండి, నా ఇంకా దీంట్లో డిస్కషన్ వద్దు అని అంటే ఆ నైట్ స్టార్ట్ చేసి అప్పటికప్పుడు ఏదో బల్బులు అయి తెమ్మన్నారంటే బల్బులు అయి తెప్పించేసి చేస్తే నైట్ స్టార్ట్ చేసి మార్నింగ్ సాంగ్ అయిపోయింది.
హ్మ్.